బుచ్చిరెడ్డిపాలెం చెల్లైపాలెం పరిధిలోని ముంబై జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. నెల్లూరు నుంచి వస్తున్న ఆటో బుచ్చి నుంచి వస్తున్న మోటార్ సైకిల్ను ఢీకొనడంతో దామరమడుకు చెందిన వసీహా, ఆమె సోదరుడికి గాయాలయ్యాయి. అయితే ఆటో తోలుతున్న అతను వృద్ధుడు కావడంతో రాత్రి కంటిచూపు కనపడక మోటార్ సైకిల్ను గుద్దినట్లు బాధితులు తెలిపారు. గమనించిన స్థానికులు వన్ not eight కు సమాచారం ఇవ్వడంతో గాయపడిన క్షతగాత్రులను నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం చెల్లైపాలెం పరిధిలోని ముంబై జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. నెల్లూరు నుంచి వస్తున్న ఆటో బుచ్చి నుంచి వస్తున్న మోటార్ సైకిల్ను ఢీకొనడంతో దామరమడుకు చెందిన వసీహా, ఆమె సోదరుడికి గాయాలయ్యాయి. అయితే ఆటో తోలుతున్న అతను వృద్ధుడు కావడంతో రాత్రి కంటిచూపు కనపడక మోటార్ సైకిల్ను గుద్దినట్లు బాధితులు తెలిపారు. గమనించిన స్థానికులు వన్ not eight కు సమాచారం ఇవ్వడంతో గాయపడిన క్షతగాత్రులను నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.